రాష్ట్రంలో దండుపాళ్యం ముఠా పాలన నడుస్తోందంటున్నారు మాజీ మంత్రి KTR. అంతా ఆలీబాబా దొంగల ముఠాగా మారారని విమర్శించారు. రెండేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారి దగ్గర మనిషో లేకపోతే మంత్రి గారి పిఎన్ఓ పిఎస్ఓ తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయా పెట్టుబడులు రాష్ట్రానికి? అందుకే నేను అంటున్నా, ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ షీటర్ల పాలైంది. మీరందరూ చిన్న వ్యాపారులు. మరి జూబ్లీ హిల్స్లో నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ కుటుంబం గురించి. మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ తమ్మి అని వెళ్ళిపోతారు, బిల్లు కట్టుడు లేదు. ఇది నేను చెప్తున్నా, రాసుకోండి, ఇది పక్కా జరుగుతుంది. నేను చెప్పేది అది ఉత్తుతా చెప్తలేను. గసంటోళ్ళు వాళ్ళు, ఏ నీకు ఇస్తాను రా భయ్, నేను ఎట్లా ఏమని అనుకున్నావు, నేను మరి కోను మాలు అని మొదలవుతుంది. మరి ఆలోచించుకోండి, ఇప్పటిదాకా పరిస్థితి లేదు తెలంగాణలో. ఇప్పుడు మరి గసంటోళ్ళు కోటేస్తే బరాబర్ గదే పని అవుతుంది. రౌడీ షీటర్లు, మరి నేర చరిత్ర కలిగిన వాళ్ళు, ఇవాళ ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు మాత్రమే నమ్ముకొని బతికేటోళ్ళు, వాళ్ళని గెలిపిస్తామా హైదరాబాద్ లాంటి మహానగరంలో, చైతన్యమున్న నగరంలో? ఆలోచించండి. ఈ గూండాలను, హఫ్తా వసూలు చేసేటోళ్ళను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టకపోతే నష్టపోయేది మేము కాదు, మీరే నష్టపోతారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా.